సరి గ పని స సరి గ పని స సరి గ పని స గ
హాయ్ ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను లంచ్ ఏం ప్రిపేర్ చేసుకున్నానో చూపిస్తాను. ఎందుకో అది తయారు చేసేటప్పుడు అనిపించింది ఒక వీడియో తీస్తే ఎవరికైనా ఒకళ్ళు ఇద్దరికైనా కానీ నచ్చుద్దేమో అనేసి నేనైతే మా లంచ్కి కానీ నైట్కి డిన్నర్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ పలాందే ఉండాలి అంటే ఇడ్లీ దోశ ఉండాలి, లేకపోతే రైస్ కూరే ఉండాలి అనేది పర్టికులర్గా ఏం లేదు. ఏదో ఒకటి నచ్చింది పొట్ట నిండా తినాలనేది నా పాలసీ అనమాట. సో ఈరోజు లంచ్కి నేను ఏమేమి చేసుకున్నాను, ఎలా చేశానని కూడా చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే యాజ్ యూజువల్గా సలాడ్ పెట్టేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇదండి ఇది చేసుకున్నానండి. ఇది వేరుశెనగ పప్పులు ఉడకబెట్టి చేశాను. దీన్ని ఎలా తయారు చేశానంటే
స సని సరి గ గరి గరి సని సరి సని స పరి స స సని సరి గ గరి గరి సని సరి సని స పరి స స గరి సని సరి గ సరి గ మ గ గరి రి సని సరి సని స పరి స రి సని సరి గ సరి గ మ గ గరి రి సని సరి సని స పరి స స గ గరి సని సరి గ ప సని ప గ గరి సరి సని స పరి స స గ గరి సని సరి గ ప సని ప గ గరి సరి సని స పరి స గరి గ ప పని సరి గరి సరి సని సని ప సని ప గరి సరి గరి గ ప పని సరి గరి సరి సని సని ప సని ప గరి సరి గరి గ ప పని సరి గరి సరి సని సని ప సని ప గరి సని స గరి స ప స సని స రి స స గరి సని రి సని ప గ ప గరి సని స గరి స ప స సని సని రి స సక్కరి స ప స సని స రి స ని రి స రి ని స ప స ని ప ని ప గ రి స ని స గరి స ప స స ని స రి స స గ రి స గ స ని స ప ని స రి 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 గ ప ప గ గ రి రి స స ని ని ప ప ని ని స గ రి స గ స ని స ప ని స రి రి స గ రి స గ స ని స ప ని స రి రి ప ని రి గ స ప ని రి గ స ప ని రి గ స గ రి స గ స ని స ప ని స రి రి స గ రి స గ స ని స ప ని స రి రి గ ప ని ద స ని స రి రి స ని స రి రి స ని స రి గ ప గ గ రి రి స ని ప గ ప ని గ రి ర స స రి రి ని ని స స ప ప ని ని గ గ ని ని రి రి ని ని స స స ని ప గ రి గ ప ని రి స స స రి రి స ని స రి ప గ రి స ని గ రి స స స ని స గ రి రి స స ని ప గ ప ని స స గ రి స ని ప ని రి స స గ రి ప గ రి స ని స ని ద ని రి స రి ని రి స స రి గ రి గ ప ప ని స ని రి స స ని రి స స ని ద రి రి స ని ద రి రి స ని స గ గ రి స ని సి ని గ రి స ని స రి గ గ రి స ని స రి గ ప గ గ ప గ గ ప గ గ ప గ గ ప గ గ రి గ రి రి గ రి రి గ రి రి గ రి రి స ని స రి గ ప గ రి స ని స ప గ ప గ రి స ని స గ రి ని రి స ని రి స ని ప గ ప ని స రి గ రి స ని ప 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 ని రి స ని ప గ ప స ని ప గ రి స రి గ ప ని స
ఇది దీన్ని ఇది కొంచెం హెవీగా ఉంటుంది, కొంచెం ఎక్కువసేపు కూడా మనకు పొట్టకి ఒత్తుగా ఉంటుందన్నమాట. దాని తర్వాత స్వీట్ పొటాటో ఉడకపెట్టుకున్నాను అనమాట. స్వీట్ పొటాటో పెట్టుకుంటున్నాను. ఇది నాకు చాలా ఇష్టం అండి స్వీట్ పొటాటో. ఉత్తవి ఇవి లంచ్కి తినమన్నా తింటానన్నమాట. దాని తర్వాత ఇది వచ్చి వాటర్ మెలన్ లస్సీ.
రి గ ప ని స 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 రి గ రి ని ప గ గ రి ని ప గ గ రి ని ప గ గ రి స ని ప ని రి స ని ప గ ప స ని ప గ రి స స రి గ ప ని స స స ప స రి గ ప ని స స రి గ ప ని స స రి గ ప ని స గ రి స ని రి స ని ప స ని ప గ ని ప గ రి ప గ రి స గ రి స ని రి స ని ప రి గ ప ని స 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 రి గ రి ని ప గ గ రి ని ప గ గ రి ని ప గ గ రి స ని ప ని.
లస్సీ తెలుసు కదా, ఎండలకి చక్కగా హాయిగా ఉంటుంది. కాకపోతే హనీ వేసుకుందాం అనుకున్నాను, ఎతికానండి హనీ ఎక్కడ పెట్టానో మర్చిపోయాను. దాని బదులు కొంచెం షుగరే వేసేసుకొని ఈ రోజుకి కానిచ్చేద్దాంలే అని నాకు నేనే సర్ది చెప్పేసుకున్నాను అనమాట. సో ఇది నా లంచ్. మామూలుగా పెరుగుకు బదులు లస్సీ చేసేసుకున్నాను. సలాడ్ ఆల్రెడీ ఇందులోనే కలిపేసుకున్నాను, కాకపోతే కొంచెం పెట్టుకున్నాను అనమాట. అది చూసారు కదా మూఫల్లి చాట్, అదేంటి సలాడ్ ఎలా చేసుకున్నానో, తర్వాత లస్సీ చూసారు కదా. ఇది మాత్రం ఎవరికైనా బాగా నచ్చితే, ఇంకా అసలు యాక్చువల్గా నాకు ఆశ ఎక్కువ కదా, ఇవి సరిపోవేమో అని పప్పాయ కూడా కొనుక్కొని మరీ తీసుకొని వచ్చాను మా వారిని గోల్ చేసి మరి. కాకపోతే దీనికి ప్లేస్ ఏది, ఇది తిన్న తర్వాత ఇంకా ఒక రెండు మూడు గంటలకేమన్నా ఆకలి అయితే ఈవినింగ్ ఈ పప్పాయ కొంచెం కట్ చేసుకొని తింటానన్నమాట. అది ఇంకా యాజ్ యూజువల్గా బఠానీలాగా మధ్య మధ్యలో ఎగరేయడానికి జామ పండ్లు ఎప్పుడు రెడీగానే ఉంటాయి. సో ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా ఉద్దేశంలో లంచ్ అంటే ఓన్లీ రైస్తో తినేదే అని కాదు, అది ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ఇలా ఏదో ఒకటి ఇష్టమైంది పొట్ట నిండుగా తినడం మాత్రమే నేను అనుకుంటూ ఉంటా ఉంటాను. మీ లక్ష్మీరావు.
సని ప గరి స సరి గ ప ని స స స ప సరి గ ప ని స సరి గ ప ని స స రి గ ప ని స.